Bharatiya Janata party Chigurumamidi మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మూడవ రోజు చిగురుమామిడి మండలంలోని నవాబుపేట గ్రామంలో ఇంటింటికి బీజేపీ నినాదంతో ప్రతి ఇంటికి నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి పనులను వివరిస్తూ బండి సంజయ్కి ఓటు వేయాలని గడప గడపకు పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, హుస్నాబాద్ నియోజకవర్గ కోఆర్డినేటర్ కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు సంపత్లు మాట్లాడుతూ సిఆర్ఐఎఫ్ నిధుల ద్వారా ఇందుర్తి నుండి సుందరగిరి వరకు, ఇందుర్తి నుండి నవాబుపేట, కొండాపూర్ మీదుగా హుస్నాబాద్ వరకు 39 కోట్ల రూపాయల నిధులు కేటాయించడం జరిగిందని అన్నారు. అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాల్లో చిగురుమామిడి మండలానికి సీసీ రోడ్లకు గాను సుమారుగా 2 కోట్ల రూపాయల నిధులను ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా మంజూరు చేయించినట్లు చెప్పారు. మా గ్రామంలో అభివృద్ధికి మాకు రోడ్లు మంజూరు చేసిన బండి సంజయ్కే మా ఓటు వేస్తామని చెప్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, మండల కార్యదర్శి బుర్ర శ్రీనివాస్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు గుల్ల కృష్ణయ్య, బీజేవైఎం మండల ప్రధాన కార్యదర్శి గుల్ల సాయికృష్ణ, బూత్ అధ్యక్షులు గుల్లరాజు, ఎన్ఎం సంతోష్, గుల్ల వెంకటస్వామి, ఇనుగాల సంపత్ రెడ్డి, గుల్ల సంతోష్, బుర్రరాము, కుంభం నవీన్ తదితరులు పాల్గొన్నారు.
పర్వదినాన హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అంతా ప్రజలు సుఖ సంతోషాలతో, పాడి పంటలతో మంచి జీవనం గడపాలని ఆ భగవంతుని, శ్రీరాముని వేడుకుంటూ, ఈరోజు చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, బీజేపీ లోక్సభ అభ్యర్థి బండి సంజయ్ గారి గెలుపు కొరకు ఇంటింటా ప్రచార కార్యక్రమంలో భాగంగా నవాపేట గ్రామంలో ఈరోజు విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నవాపేట గ్రామంలో మేము కలిసినటువంటి ఓటర్లు, ప్రజలు అందరూ కూడా ఈసారి తప్పకుండా బండి సంజయ్ కుమార్ గారికి, బీజేపీకి ఓటేస్తామని సంతోషంగా మరి స్వాగతం పలికి వారు మాట ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి మొన్న, నిన్న, ఈరోజు ఈ 3 రోజుల ప్రచార సరళిని చూస్తే 3 లక్షలకు పైగా మెజారిటీతో కరీంనగర్ లోక్సభ భారతీయ జనతా పార్టీ శ్రీ బండి సంజయ్ కుమార్ గారు గెలుస్తారనేటువంటి ధీమా వ్యక్తమవుతా ఉంది. కాబట్టి మోడీ గారి పరిపాలన గురించి ఇవాళ గ్రామాల్లో ఉన్నటువంటి మరి అవ్వలు, తాతలు చాలామంది రైతులు మాకు మోడీ పైసలు వస్తున్నాయి, లేకపోతే మాకు మోడీ బియ్యం వస్తుంది, మోడీ ద్వారానే ఈ దేశం, ఈ గ్రామాలు అంతో ఇంతో బాగుపడుతున్నాయి అనేటువంటి అభిప్రాయాన్ని స్పష్టంగా మోడీ గారి పేరును మరి ఉచ్చరిస్తూ స్పష్టంగా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మోడీ గారు ప్రజల గుండెల్లోకి వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో బీజేపీ మూడవసారి ఢిల్లీలో మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం స్పష్టంగా ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రధానంగా మోడీ గారు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మన బండి సంజయ్ కుమార్ గారు ప్రత్యేకంగా కరీంనగర్ లోక్సభ అభివృద్ధి కోసం ప్రచారం ఆర్భాటాలకు పటాటోపాలకు పోకుండా, చెయ్యంది నేనే చేసిందని చెప్పుకోకుండా, చేసింది కూడా నేనే చేసినా అని పదే పదే చెప్పకుండా, మరి లోక్సభ నియోజకవర్గ పరిధిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి గురించి ఒకటి రెండు మార్లు చెప్పి మరి ఒక పత్రాన్ని కూడా విడుదల చేసి తన పని తను చేసుకుంటూ పోతున్నటువంటి సందర్భంలో ఈ మధ్యకాలంలో కొన్ని పార్టీలు రకరకాల విచిత్రమైనటువంటి వింత పోకడలకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బడ్జెట్ మీద కొంతమంది ఇవాళ వికసిత భారత్ మరి లక్ష్యంగా సంకల్ప పత్రాన్ని విడుదల చేసినటువంటి మోడీ గారు మరొక 5 సంవత్సరాల పాటు దేశ ప్రజలందరికీ ఉచిత బియ్యం ఇస్తామని చెప్పి వారు ప్రకటన చేశారు. ఇంకా అనేకమైనటువంటి స్కీమ్లను 70 సంవత్సరాలకు పైబడినటువంటి వృద్ధులకు కూడా మరి అనేక ప్రయోజనాలు చేకూర్చేటువంటి విషయాలను ఆ సంకల్ప పత్రంలో వికసిత భారత్ లక్ష్యంగా 2047 నాటికి, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు గడిచే నాటికి అమెరికాను దాటిపోయే స్థితిలో భారతదేశాన్ని తయారు చేయాలని మోడీ గారు ప్రయత్నం చేస్తుంటే కొంతమంది కుహనా మరి విమర్శకులు, లేకపోతే లౌకికవాదులు, లేకపోతే రకరకాల పేర్లతో పిలవచ్చు, ఒక ఎర్రన్న ఒక కర్రన్న అన్నట్టుగా రకరకాల పద్ధతుల్లో ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం అడిగిన వెంటనే ఇందుర్తి నుంచి హుస్నాబాద్కు, ఇందుర్తి నుంచి సుందరగిరికి ఈ రోడ్లలో తిరిగిన వాళ్ళం. ఇవాళ కొంతమంది అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు, పేలుతూ ఉన్నారు. అసలు వాళ్ళకి ఏం జ్ఞానం ఉందో మనకేం అర్థం కానటువంటి పరిస్థితి. దేశిని చిన్నమల్లయ్య గారు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి హుస్నాబాద్ నుంచి ఇందుర్తికి రోడ్డు లేదని ఆనాటి నుంచి ఇప్పటిదాకా కూడా అనేక సార్లు మన దరఖాస్తులు పెట్టడం జరిగింది. ఇందుర్తి నవాపేట రోడ్డు కావాలి, ఇందుర్తి నవాపేట రోడ్డు కావాలని ఎప్పుడు కూడా అవకాశం రాలే. ఈసారి మన బండి సంజయ్ కుమార్ గారిని సిఆర్ఎఫ్ నిధుల ద్వారా మరి దీనికి ఈ రోడ్లను మంజూరు చేయమంటే వారు లెటర్ రాసిండ్రు. ఆ లెటర్ ఆధారంగా రోడ్లు మంజూరైనాయి. ఇటు 24 కోట్లు హుస్నాబాద్కి, అటు సుందరగిరికి 15 కోట్లతో రోడ్లు మంజూరైనాయి.
రోడ్లు మంజూరు అయిన తర్వాత అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ మేమంటే మేము చేసినామని చెప్పి ప్రచారం చేసారు. లేదు, మా ప్రతిపాదన ద్వారా, ఎంపీ గారి ప్రతిపాదన ద్వారా వచ్చిందని మనము మా ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేసినాం. మేము ఇచ్చినటువంటి లెటర్లు, మా ప్రొసీడింగ్ కాపీలు అన్నీ కూడా అప్పుడు డిస్ప్లే చేసినాం. వాళ్ళు ఏదో వారేదో రకమైన కార్యక్రమాలు చేస్తే మేము ఒక రకమైనటువంటి మా ప్రయత్నం ద్వారా వచ్చింది అనేటువంటి ప్రయత్నం మేము చేసినాం. ఇవాళ వాటిని ఉటంకిస్తూ రోడ్లు మంజూరు అయిపోయినాయి, నిధులు వచ్చినాయి, మంజూరు అయింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి, కానీ కొంత పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకు బిల్లులు ఇయ్యని కారణంగా వాళ్ళు మధ్యలో కంకర పోసి వదిలేసినటువంటి నేపథ్యంలో మొన్న కాంట్రాక్టర్లతో మాట్లాడడం జరిగింది. కనీసం నీళ్లు పోయాలి, దుమ్ము లేవకుండా మీరు బీటీ రోడ్డు తొందరగా చేయాలి, లేకపోతే మీ మీద లిఖిత పూర్వకమైనటువంటి ఫిర్యాదు కూడా చేస్తాం. వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. అయినా వారి ఏడుపులతో మనకు సంబంధం లేదు. ఇప్పుడు రోడ్ల పనులు సత్వరమే చేయాలని, ఈ రోడ్ల విషయంలో అనవసరంగా ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నం చేసేటువంటి ప్రజాప్రతినిధులకు ఈ సందర్భంగా నేను ఏమని చెప్తున్నానంటే, మీరు ఎప్పుడన్నా రోడ్లు వేసినప్పుడు మరి మీరే కంకర పోసి బీటీ వేసిరా? మరి మీ పార్టీల పాలనలో మీరు ఎమ్మెల్యేలో ఉన్నప్పుడు, లేకపోతే మీ నాయకులు పదవులలో ఉన్నప్పుడు మీరే రోడ్లు గిట్ల తవ్వి కంకర గిట్ల పోసిరా, బీటీ గిట్ల పోసిరా? నాయకుడు ఎవడన్నా పోస్తాడా? పార్టీలు నాయకులు నిధులు మంజూరు చేస్తాయి, పనులు మంజూరు చేసుకొస్తారు తప్ప రోడ్డు పోసే బాధ్యత కూడా పార్టీలదే ఉంటుందా? కాంట్రాక్టర్ది ఉండదా? దానికి టెండర్ ఉంటుంది, దానికి రకరకాల ప్రొసీజర్ ఉంటుంది. అదేది లేకుండా అజ్ఞానంతో వాళ్ళ కళ్ళు మూసుకుపోయి ఒక దురుద్దేశంతో, ఒక రకమైనటువంటి అక్కసుతోని, కసితోని మాట్లాడేటువంటి విషయాలు తప్ప వేరే కాదనేది మరి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి సందర్భంగా మరి ప్రజానీకం వాస్తవాలు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ తప్పుదోవ పట్టించే వాళ్ళు ఈ కుమ్మరి పురుగులు ఎక్కడైనా ఉంటారు, వాళ్ళు చేసేది చేస్తారు, వాళ్ళకి బురద అంటదు. అటువంటి రూపంలో వీళ్ళను నమ్మొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ జై శ్రీరామ్. చిగురుమామిడి మండల ప్రజలందరికీ భారతీయ జనతా పార్టీ వైపున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత 2 రోజులుగా భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల శాఖ ఆధ్వర్యంలో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నాం. ఈరోజు మూడో రోజు సందర్భంగా నవాపేట గ్రామంలో ప్రతి ఇంటికి గడప గడపకు ఇంటింటి పేరుతోటి బీజేపీ కార్యక్రమం, కరపత్రాలు, స్టిక్కర్లు అన్నీ కూడా ప్రజలకు చేరవేస్తున్నాం. ఈ సందర్భంగా అనేక మంది భాజపాకు బండి సంజయ్ గారికి మద్దతు తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం పార్లమెంట్ ఎన్నికల్లో బండి సంజయ్ గారికి అత్యధిక ఓట్లేసి గౌరవ నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రదానం చేయడం లక్ష్యం అని చెప్పేసి ఈరోజు కూడా యువత పెద్ద ఎత్తున నవాబులో చెప్పడం హర్షణీయం. వారందరికీ మేము యువతకు కూడా మేము అందరం కూడా భాజపా వైపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జు కోఆర్డినేటరు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు పాల్గొన్నారు. అదేవిధంగా బీజేవైఎం జిల్లా అధ్యక్షులు దుర్శెట్టి సంపత్జీ కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా మా మండల శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం.